Hey guys, welcome to my channel Visu Hari Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చేపల కర్రీ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత, 3 మంత్స్ తర్వాత ఇవాళ చేపల కర్రీ చేస్తున్నాను. ఎందుకంటే మాకు చేపల కర్రీ చాలా స్పెషల్. మా ఆయనకి చేపలంటే చాలా ఇష్టం. అది ఏ చేప అనేది లేదు, చేప అయితే చాలు. చేపల ఫ్రై అన్నా, చేపల పులుసు అన్నా, చేపల ఈగురన్నా ఏదైనా ఇష్టమే, చేప అయితే చాలు. అందుకే మేము 3 నెలల తర్వాత ఇవాళ వండుకుంటున్నాము చేపలు. అందుకే ఈరోజు మాకు ఈ చేపల కూర చాలా స్పెషల్. దానితోడు నా స్టైల్లో నేను ఫ్రై చేస్తున్నాను, చాలా బాగుండిద్ది. ఎందుకంటే మరీ పచ్చి పచ్చిగా కాకుండా కొంచెం డ్రై అయిపోయి మంచిగా తినేసేలాగా ఫ్రై చేస్తానని మా ఆయన చెప్తాడు. నాకు కూడా నా ఫ్రై అంటే నచ్చిద్ది. నా స్టైల్లో చేపల ఫ్రై చూసేయండి, చేపల కూర, చేపల ఫ్రై. మేము ఈరోజు ఎలాగైనా చేపలు మొత్తం తింటాం. ఏమంటావు దేవంశ్? మా దేవంశ్ గాడికి కూడా చేపలంటే ఇష్టం, తింటాడు. గుండు నా కొడుకు. చూడు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. చీ, హాయ్ చెప్పు. హాయ్ చెప్పువే. చేపలంటే ఇష్టమా? చెప్పు. చూసారా, మాకు చేపలంటే చాలా ఇష్టం. అందుకని మేము ఇవాళ చేపల కర్రీ వండుకుంటున్నాము. మొత్తానికైతే చేపల కూర ఎలా వండుతానో, చేపల ఫ్రై ఎలా చేస్తానో చూసేయండి. మంచిగా ఇంకొకసారి వాష్ చేసుకున్నాను. తర్వాత సాల్ట్ మనం కావాలంటే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. కారం, మేమైతే కారం ఎక్కువ తింటాం, అందుకని కొంచెం చేపలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక స్పూనున్నర లైట్గా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే మనం నాన్ స్టిక్లో వేపుతున్నాం కాబట్టి అడుగు పట్టేయకుండా ఉండాలి, క్రంచీగా రావాలి అని అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కొంచెం వేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇంత కొంచెం వేస్తున్నాను. ఫ్రెష్ మన ఇంట్లో పట్టుకున్న అల్లం పేస్ట్. గరం మసాలా నేను ప్యాకెట్ వేస్తున్నా, మీరు ఉంటే మీరు ఇంట్లో పట్టుకునేది కూడా ఒక స్పూను.
లైట్గా మిరియాల పొడి వేసాను. లైట్గా వేయండి మిరియాల పొడి, ఎక్కువ వేయొద్దు. ధనియాల పౌడర్ ఇది కూడా వేసుకోండి, ఒక స్పూన్ వేసుకోండి. చేపల క్వాంటిటీ బట్టి మనం ఎన్ని చేపలు ఉంటే అంత వేసుకోవచ్చు, తక్కువ చేపలు ఉంటే తగ్గించుకోవచ్చు. ఒక గిద్ద నూనె వేసుకోండి, ఎందుకంటే కొంచెం మంచిగా ముక్కకి మసాలా పట్టిద్ది. మీరు కావాలనుకుంటే గుడ్డు కూడా వేసుకోవచ్చు, నేను మాత్రం గుడ్డు వేయట్లేదే. దీన్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా మిక్స్ చేసుకోండి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, మసాలా అంతా ముక్కకు పట్టేలా మిక్స్ చేసుకొని ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మిక్స్ చేశాక చూపిస్తానే. మసాలా అంతా ముక్కకు పట్టినట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు కారం కానీ మీకు కొంచెం మసాలా తగ్గినా ఏ తగ్గినట్టు అనిపించినా ఇప్పుడే వేసేసుకొని కలిపేసుకోవచ్చు. టేస్ట్ చూసుకోవచ్చు ఒకసారి. టేస్ట్ చూసుకొని మీకు కావాలంటే వేసుకోండి. కలర్ కావాలన్నా వేసుకోండి. అప్పుడు ముక్క ఫ్రై అయినప్పుడు బాగా ఎర్రగా కనబడుతుంది. కానీ నేను వేసుకోను ఎక్కువ, ఎప్పుడైనా ఒకసారి. నేనైతే వెయ్యలేదు. అనగానే వేపిన తర్వాత మంచి రెడ్డిష్ కలర్ వస్తుంది చూడండి. కావాలంటే టేస్ట్ చూసుకొని కావాలంటే సాల్ట్ కానీ కారం కానీ మళ్ళీ వేసుకుంటాను. మంచిగా మసాలా అంతా పట్టించాక టేస్ట్ చూసుకోండి. సరిపోయింది, నాకే సరిపోయింది. మీకు కావాలంటే ఉప్పు కారం ఏమైనా మసాలా కానీ ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఒక గంట కానీ అరగంట కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మన ఇష్టం. మనం కావాలంటే పొద్దున్న కలిపేసి పెట్టుకొని సాయంత్రం అయినా ఫ్రై చేసుకోవచ్చు. అలా మన ఇష్టం, మనం ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు. మంచిగా పట్టిద్ది ముక్కకైతే. అప్పుడైతే నేను ఇప్పుడైతే ఒక గంట పెట్టుకొని తర్వాత ఫ్రై చేసి చూపిస్తాను. గంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, తర్వాత ఇప్పుడు తీసి ఫ్రై చేస్తున్నాను. కర్రీ అయితే వండేసాను, అంటే చేపల పులుసు చేశాను. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ మీద చూపిస్తాను. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. లైట్గా కొంచెం వేడయ్యాక ఆయిల్ వేసుకొని మసాలా కలిపి పెట్టుకున్న fish పెట్టుకోవాలి. మనకి ప్యాన్కి ఎంత పడితే అంత, ఎన్ని ముక్కలు పడితే అన్ని ముక్కలు.
అంతే, లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత సిమ్లోనే పెట్టుకోండి. ముక్క అనేది క్రంచీగా రావాలి అంటే ఇప్పుడు ఆయిల్లో రెడ్గా అవ్వాలి, క్రంచీగా రావాలని అంటే సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అస్సలు హైలో పెట్టకూడదు. లేదు మనకి టైం లేదనుకుంటే, అంటే మన క్యారేజీలు కానీ లేదంటే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు త్వరగా అయిపోవాలనుకుంటే లైట్గా మీడియం, మరి హై వద్దు, మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ తర్వాత మళ్ళీ వచ్చి మూత తీసుకొని మళ్ళీ తిప్పండి. అలా దగ్గరుండి హైలో పెట్టుకుంటూ సిమ్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే త్వరగా అయిపోద్ది. లేదు మనకి టైం ఉంది ఎక్కువసేపు అయినా పర్వాలేదు అని అనుకుంటే మాత్రం మూత ఏం అవసరం లేదు. కొంచెం ఆయిల్ ఇలా కొంచెం ఆయిల్ తేలినట్టు లైట్గా, ఎక్కువ ఆయిల్ పట్టదు, కొంచెం పట్టిద్ది అంతే. ఆయిల్ వేసేసుకొని సిమ్లో పెట్టేసి అలా వదిలేయండి. ఇంకా అసలు మీరేం కదపద్దు. కొంచెం రెడ్గా అయింది కదా, తర్వాత తిప్పుకోండి. మళ్ళీ చూపిస్తాను. ఈ గ్యాప్లో నేను చేపల పులుసు కూడా వేస్తాను, చూడండి ఒకసారి.
ఇలా నాకు ఓ రోజు ఇస్తే కదా.
మొత్తానికి అయిపోయిందో. ఇప్పుడు నువ్వు పడతావు ఇందులో.
కాదు, నేను పెడతా.
అంటే మీ వాడి
ఎంత దూరమైనా వెళ్తాడు, ఎలాగైనా వెళ్తాడు.
ఇందాక ఎన్ని మాట్లాడి. బాగుందా దేవాంశ్?
హలో అన్నా, మా సేటు ఊరు వెళ్ళిపోతున్నాడన్నా, మళ్ళీ వారం దాకా రాడంట.
ఎలా బాగుందా
హలో హలో అన్నా, హలో.
దేవాంశ్? బాగుందా?
నచ్చితే ట్రై చేయండి, ఎందుకంటే తక్కువ ఆయిల్తో ఎన్ని ఫిషెస్ అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేసుకొని ఆయిల్ పక్కన పెట్టుకోవడం కన్నా ఇలా ఫ్రై చేసుకోవడం బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఆయిలీగా కూడా ఉండదు ముక్క అనేది, బయట మనం కొనుక్కొని తినేటట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. మాకైతే చాలా ఇష్టం, ఎప్పుడైనా ఇలానే ఫ్రై చేసుకుంటాము. చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. Subscribe my channel. Bye.